అసలు నిన్న పేర్ని నాని మాట్లాడుతున్నాడు.
వాళ్ళ పేపర్లోనే చూద్దాం.
వైసీపీ పుట్టుకే ఒక నేర ప్రవృత్తి పుట్టుకంట. వైసీపీ పుట్టుకే ఒక నేర ప్రవృత్తి పుట్టుకంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
ఏమండి, ఏ గుణం ఉన్నోడు ఆ గుణానికి వరకు చచ్చే వరకు ఆ గుణానికే ఉంటాడు.
అవునా? అబ్బా,
అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా కేసులు కొత్తే కాదు, మా పార్టీ పుట్టినప్పటి నుంచి మా దాంట్లో మా అధినాయకుడితో సహా జైల్లోకి పోయి 16 నెలలు ఉన్నాడు.
ఓరడి అబ్బా, పెట్టావు కదరా ఫిట్టింగ్.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
భయంతోనో ఇంకోటితోనో.
భయం అది పుట్టించింది ఎవరు? మేము. కానీ భయం అంటే ఎటో మాకు తెలీదు.
భయమా? పులివెందుల పులిబిడ్డగా సోనియా గాంధీనే గడ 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 అల్లాడించినాడు. ఆయనకే నన్ను భయం.
కేసులు, అరెస్టులు ఇవన్నీ పక్కన పెట్టి.
అన్నా వచ్చేసారా మీరు? ఓహో,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ తేల్చుకుందామా అంటే దానికని సిద్ధం అంటే చెప్పండి, సిద్ధం.
తేల్చుకుందాం రా. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా.
మీకు ధైర్యం ఉంటే, మీ నాయకుడు నిజాయితీ ఉంటే, మీ నాయకుడు దమ్ముంటే, నాయకుడు దమ్ముంటే 11 మందిని తీసుకొని 11వ తేదీన రండి.
ఏదో తేడాగా ఉందంటే.
నాయకుడు నిజాయితీ ఉంటే, మీ నాయకుడు దమ్ముంటే 11 మందిని తీసుకొని 11వ తేదీన రండి. డిస్కస్ చేస్తాం. గవర్నర్ గా స్పీచ్ అయిపోయిన తర్వాత కావాలంటే 10 గంటల గవర్నర్ గా స్పీచ్ 11 గంటలకే చేద్దాం. మీకు 11 వచ్చి నెంబర్ కాబట్టి.
అమ్మాయి ఏం టార్చర్
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
మీరు అన్ని పక్కన పెడదాం, అంతేగాని ఒక 100 మందిని పోలీసులు తీసుకొచ్చి కేసులు పెట్టి రాత్రి రాత్రి కాదు. పోలీస్ వ్యవస్థను పక్కన పెట్టి.
రుకో జరా, సబర్ కరో.
ఫిబ్రవరి 11కు రండి. మీ 11 మంది 2029 దాకా ఎందుకు? 11కి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, రండి. అడగండి, అన్ని ఆన్సర్ చేయడానికి మేము ఉన్నాం కదా. లెంది క్వశ్చన్ అని మేము స్కిప్ చేయం.
అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్?
It's a very lengthy question.
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
ప్రతి క్వశ్చన్ కి ఆన్సర్ చేస్తాం. మీరు రండి, మీకు ఎందుకంత భయం?
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడేంటి?
ఆట తీస్తాడు జగన్ అన్న గారు. అసెంబ్లీలో తీయమనండి. ఏదో మిమ్మల్ని అరాకొరా నమ్మి ప్రజల 11 ఏవో ఇచ్చారు చూసారా, వాళ్ళ కోసమైనా రండి. ఇప్పటికి ఎక్కడ సవాలు ఉన్నాయి, ఎక్కడ ఘర్షణలు జరిగినాయి, అక్కడ పరామర్శిద్దాము, అక్కడికి వెళ్ళి మనం క్యాష్ చేసుకుందాము కాదు.
నాకు తెలీదమ్మా, తెలీదండి, తెలీదు అంటే విన్నాను.
ప్రజలు ఉన్నారు కదా, రండి వాళ్ళ కోసం రండి, మాట్లాడండి.
మార్కస్ చెప్పు.
తిన్నావా?
ఆ పెట్టిర్రు ఇప్పుడే నోట్ల పెద్ద ముద్ద.
రండి, మీరిళ్ళ మీదక మా ఇళ్ళ మీదక ఎవరిళ్ళ మీదకైనా సిద్ధమే దేనికైనా.
జోడించి కొట్టేస్తాను ఎతవా. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? ఇదేనా క్యాబినెట్ మీటింగ్ అనుకున్నావా? ఏదో వాట వేసుకుని పని మళ్ళీ ఎతవని.
మీరు అనుకుంటున్న ఎవరు ఫ్యాక్షనిస్ట్లా, ఎవరు తెగిస్తే అందరూ ఎవరికి ఎవరేం కాదు.
వ్యక్తిత్వాలు మార్చుకుంటారా అంటే అబ్బే మేము మారం ఇలాగే ఉంటామంటే ఎవడికి నష్టం?
ఎవరికి ఎవరేం కాదు.
మరెందుకురా నీకు?
కానీ మంచి రాజకీయం కాదు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలలో కూడా మేము ఎప్పుడు కూడా ఇట్లాంటి రాజకీయాలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చేయలేదు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
పవన్ కళ్యాణ్ గారు అయితే ఈరోజు ఇట్లా అంతా జరుగుతూ ఉన్నా కనీసం మాట ఎత్తే పరిస్థితి లేదు.
అటు చూడు బే.
పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
ఏంటి బాబన్నా ఇంకోసారి అను.
పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
సార్ వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
నేను అంటున్నా, మీరు ఎంతమంది నాలాంటి వాళ్ళు ఎంతమందిని చూసి ఉంటారు? అదృష్టవశాత్తు జోగి రమేష్ ఇంట్లో లేడు. ఇంట్లో ఉండగా పెట్రోల్ బాంబులు వేసి చంపేశారు. ఇంట్లో ఉండగా పెట్రోల్ బాంబులు వేసి చంపేశారు.
ఏమయ్యా నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమే.
ఆ గేటే బద్దలైపోయింది, పైకి వచ్చి చంపేశారు రమేష్ని.
పుర్రెముకు దెబ్బతింది, లేకపోతే ఎందుకలా మాట్లాడతా?
వీరమరణం పొందుదాం అనుకునే పోరాటం చేస్తున్నాం.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
నమస్తే అండి.
ఎవరు సార్ మీరు?
పేరు డాక్టర్ గౌతమ్, అంబటి రాంబాబు అల్లుండి.
నాకు తెలీదమ్మా, తెలీదండి, తెలీదు అంటే విన్నాను.
అది నా దురదృష్టం, ఎవరు ఏం చేయలేరు. ఈ వీడియో చేయాలా లేదా అని నేను చాలాసార్లు ఆలోచించి చేయటం నా బాధ్యత అని అనుకున్న తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను.
చెప్పు చెప్పవా, చెప్పమన్నా కదా, మొదలుపెట్టు, చెప్పు.
అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
శవాల మీద పేలాలు ఏరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉంటాడు రా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
రోజు పొద్దున్నే దండం పెట్టుకునేటప్పుడు ఇంతటి నీచుడిని ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటాను.
Useless fellow, shameless fellow, hopeless fellow, brainless fellow.
Sir, we enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క.